అవ్వాలా?
ఈరోజు సిరిసిల్ల CPM party CITU beedi union రాష్ట్ర కమిటీ సభ్యుడు, All India Beedi Workers Union All India Committee member Mora Ajay సిఐటియుకి, CPM పార్టీకి, బీడీ యూనియన్కు రాజీనామా చేసి ఇవాళ BLP Bahujan Left Party, BLTU Bahujan Left Trade Union సంఘంలో చేరడం అనేది జరిగినది. మోరా అజయ్ కుమారు దాదాపు 20-25 ఏళ్ళుగా కార్మికుల కోసము, ప్రజల కోసము నిరంతరము పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన బిఎల్పి పార్టీలో, బిఎల్టియు ట్రేడ్ యూనియన్లో చేరడం అనేది మేము సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. ఈయన చేరికని స్వాగతిస్తున్నాము. అజయ్ కుమారు చేరిక మూలంగా బహుజనవాదము సిరిసిల్ల జిల్లాలో, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సిరిసిల్ల జిల్లాలో బలోపేతం కావడానికి ఎంతో దోహదపడుతుంది. ఎందుకంటే ఇవాళ 20-25 ఏళ్ళుగా నిరంతరము రాజీలేని పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి మోర అజయ్ కుమారు. కాబట్టి ఈ దేశంలో బహుజనుల యొక్క రాజ్యం రావాలన్నా, శ్రామిక వర్గ రాజ్యం రావాలన్నా అజయ్ కుమార్ యొక్క పోరాట అనుభవాలు, ఆయన యొక్క త్యాగాలు ఎంతో అవసరము. కాబట్టి ఆయన చేరిక మూలంగా ఎంతో బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. రేపు భవిష్యత్తులో కూడా అజయ్ కుమారు కార్మికుల దగ్గరికి, కర్షకుల దగ్గరికి, ప్రజల దగ్గరికి వస్తే ఒక బహుజన లెఫ్ట్ పార్టీగా, బహుజన లెఫ్ట్ ట్రేడ్ యూనియన్గా ప్రజలు, కార్మికులు ఆదరించి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ జై భీమ్, లాల్ సలాంతో ముగిస్తుంది.